అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. సాధారణంగా కొన్ని ఇంట్లో చోటు అడ్జస్ట్ అవ్వకపోవడంతో ఈ కారణం మీద లేదా ఇతర ఏదైనా కారణాల వల్ల పూజ చేసుకునే గది కిచెన్, బెడ్రూమ్, హాల్లో వస్తూ ఉంటాయి. మరి వాస్తుశాస్త్రం ప్రకారం పూజా గది ఎక్కడ ఉండటం వల్ల మంచి జరుగుతుంది, ఎక్కడ ఉంటే లాభం చేకూరుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఇప్పుడు గదులు చాలా ఇరుగ్గా ఉండకపోవడంతో కిచెన్లోనే ఎక్కువగా దేవుని గదిని సపరేట్గా ఒక సెల్ఫ్ లాగా పెడుతున్నారు. సాధారణంగా దేవుడి గది ఇతర గదులకు చాలా దూరంగా ఉండాలి. శబ్దాలు ఎక్కువగా వినిపించని ప్రదేశంలో ఉండాలి. పూజ చేయడం వల్ల మనకు ఎంతో ప్రశాంతత లభిస్తుంది. అలా ఉండాలి అనుకుంటే మీ పూజా గది కూడా చాలా అందంగా ఉండాలి. ఇంట్లో ప్రతిరోజు పూజ చేస్తూ ఉండటం వల్ల ఇంట్లో పాజిటివ్ శక్తి నెలకొంటుంది. సాధారణంగా పూజా గది ఇంటికి ఈశాన్య మూల, తూర్పు లేదా ఉత్తర మూలల్లో ఉండాలి. ఈ దిక్కులు పూజ చేసుకోవడానికి చాలా అనుకూలమైన ప్రదేశాలు. ఈ దిశలో ఉండే పూజ గదిలో పూజలు నిర్వహించడం వల్ల చాలా మంచిది అని వాస్తుశాస్త్రం చెబుతున్నారు. వాస్తుశాస్త్రం ప్రకారం చెప్పాలి అంటే పూజా గది వంటగదిలో ఉండకూడదు. ఎందుకంటే వంటగదిలో అగ్ని మూలకంతో ముడిపడి ఉంటుంది. ఇంట్లో సానుకూల శక్తి కూడా దెబ్బతింటుంది. కిచెన్లో వివిధ రకాల ఆహారాలు వండుతారు కాబట్టి కిచెన్లో వంటగది లేకపోవడం చాలా మంచిదని చెబుతున్నారు. హోప్ you all guys, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel.